వాస్తుహోమం కరిష్యే.
వాస్తుదేవతాదధిపతిమారభ్య
యత్రేమహే ప్రతిదన్నాదిశామింద్రజయాయ స్వాహా.
ॐ रुद्राय स्वाहा।
ఓం హాం రుద్రదాధకాయ స్వాహా.
ॐ हां अङ्कुशायुधाय स्वाहा स्वाहा।
ఓం ఓం హాం వజ్రాయుధాయ స్వాహా.
ॐ हां शक्त्यायुधाय स्वाहा।
ఓం హాం దండ
रक्षिता पायुर्दत्तस्वस्तये स्वाहा। तमाशकुं सोमो वीरं कर्मण्यं ददातु।
దుష్టదేహాయ ధీమహి
तन्नो भृङ्गी प्रचोदयात् स्वाहा।
ధీమహి
तन्नः स्कन्दः प्रचोदयात् स्वाहा।
ప్రణీమహే హోతారం విశ్వవేదసం.
अस्य यज्ञस्य सुकृतत्व स्वाहा स्वाहा।
పరాపరాన్నిరర్గృహణావధి
उष्णतृष्णया सह स्वाहा।
ఉపస్పృశ్య
मे वरुणश्रुधेहवमध्या च मृडया।
స్వాహా.
ॐ ह्रीं कवचाय हुं स्वाहा। अस्त्राय भट् स्वाहा।
ఓం హామనందేశాయ స్వాహా.
नेत्रेशाय स्वाहा।
ఓం హాం ఏకరుద్రేశాయ స్వాహా.
ॐ हां त्रिमूर्तिशाय स्वाहा।
ఓం హాం శ్రీకంఠేశాయ స్వాహా.
ॐ हां श्रीखण्डेशाय स्वाहा।
ధీమహి
तन्नश्चण्डः प्रचोदयात् स्वाहा। रुद्रः प्रचोदयात् स्वाहा। सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः स्वाहा।
వామదేవాయ నమో వికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః స్వాహా.
భవోద్భవాయ నమః స్వాహా.
రుద్రస్తస్మై రుద్రాయ నమోऽस्तु. రుద్రాయేదం నమః.
భ్యాగు స్వాహ.
ఏకం త్రీణి ఓం హామగ్నయే స్విష్టకృతే స్వాహా.
ద్వే చత్వారి అగ్నయే సృష్టకృతమిదం నమః.
ఓం హాం సోమాయ స్వాహా.
ఓం అగ్నయే స్వాహ.
ఓం హాం సోమాగ్నిభ్యాగ స్వాహా.
ఏకం త్రీణి ఓం మహామగ్నయే సృష్టకృతే స్వాహ.
ద్వే చత్వారి అగ్నయే స్విష్టకృతయ ఇదం నమః.
ఆద్యం సంహితయాభిమంత్ర్యా
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
అసతీక్రియాత్. ఓం హాం బ్రహ్మణే స్వాహ.
గోచరే బ్రహ్మణ ఇదం నమః.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం.
సమూఢమస్య వాగోసురే
ఓం హ్రీం విష్ణవే స్వాహ.
ఐశాన్యాం విష్ణవ ఇదం నమః.
తద్రుద్రాయ ప్రదేనామగ్నయే స్వాహ.
ఓం హాం పూష్ణే స్వాహా.
ఓం హాం విధా.
అలా వేసి వచ్చేయండి. కొట్టేయండి, అక్కడ కొట్టేయండి, అంతే. అలా కొట్టేయండి, అంతే, వదిలేసేయండి. ఆ రెండు చెక్కలు అలా వదిలే వచ్చేయండి. ఇక్కడ వేయండి ఒకటి. ఏ భూతా ప్రచరంతి వాహకం బలిమిచ్చంతో భూతస్య స్వాహా. తేభ్యో బలిం పుష్పకామో హరామి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సంతాన నాగేంద్ర స్వామినే నమః. భక్తమాజనులకు మనవి. మన ఏలూరు రోడ్డు మార్కెట్ యార్డ్ ఎదురుగా ఉన్న కాలువగట్టుపై వేంచేసినటువంటి శ్రీ సంతాన నాగేంద్ర స్వామి ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్టా మహోత్సవాలు నిన్నటి రోజున సోమవారం రోజున ఘనంగా ప్రారంభమయ్యాయి. మరి నిన్నటి రోజున గణపతి పూజ, వాస్తు పూజ, అంకురారోపణ పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని ఈరోజు ఉదయం వాస్తు పూజ, వాస్తు బలి పూజతో పాటుగా ఆ యొక్క నూతన విగ్రహ విగ్రహాలకు క్షీరాదివాసం, జలాదివాసం, వస్త్రాదివాసం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి. మరి తరువాత రేపటి రోజున రేపు ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలకు స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టా మహోత్సవం జరగనున్నది. మరి అలాగే తదుపరి పదకొండు గంటలకు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల శాంతి కళ్యాణ మహోత్సవం అనంతరం అఖండ అన్న సమారాధన వంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఇటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ యొక్క అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా వచ్చి ఆ యొక్క స్వామివారిని కొలిచి ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలని మరియు ఆ స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను.
సంతాన సుబ్రహ్మణ్య స్వామి వెలిసి ఉన్నారు. కానీ ఆ రోజు నుంచి ఆలయ నిర్మాణాన్ని కుదరక ఇప్పుడు పునఃప్రతిష్ఠ కార్యక్రమం మొదలుపెట్టినాము. త్రయాణిక దీక్షతో మొదలెట్టి రెండు, మూడు, నాలుగు తారీఖులు మూడు రోజులు ఉదయం పుణ్య గణపతి పూజ, పుణ్యావచన, పంచగవ ప్రాశన, వాస్తు పూజ, వాస్తు హోమం, నవగ్రహ హోమం, ప్రతిష్టా హోమం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నవి. కావున ఈ రోజున గణపతి పూజ, పుణ్యావచన, పంచగవ ప్రాశన, జలాదివాసం, క్షీరాదివాసం జరిగి ఉన్నది. సాయంకాలం ధాన్యాదివాసం, పుష్పాదివాసం జరుగును. రేపు ఉదయం ఎనిమిది నలభై తొమ్మిది నిమిషాలు ఎనిమిది ఎనిమిది నలభై ఆరు నిమిషములకు స్వామివారికి ప్రతిష్టా కార్యక్రమం జరుగును.
ఎనిమిది నలభై ఆరు.
కావున యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అలాగే శాంతి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శాంతి కళ్యాణ మహోత్సవం కూడా జరుగును. కానీ ఇక్కడ వచ్చి ప్రతి భక్తులు కూడా గతంలో ప్రదక్షిణాలు చేసి చేసి సంతానం పొందినటువంటి భక్తులు చాలామంది ఉన్నారు. కావున ఈ స్వామివారి అనుగ్రహం పొందడం చాలా విశేషమని. సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్ని చోట్ల ప్రతిష్టా కార్యక్రమం అనేది ఉండదు, కొన్ని చోట్లే ఉంటుంది. అది ఎక్కడ ఉందో కూడా ప్రస్తుతం నాకు మాత్రం తెలిసి ఉన్నది. ఈ జిల్లాలో మాత్రం ఇది ఒక్కడే కనబడుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రేపు మధ్యాహ్నం అఖండ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి అందరూ కూడా తోడ్పడి అందరు సహ సహకారంతో ఈ కార్యక్రమం గట్టెక్కించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. భక్తులు యావన్ మంది కూడా విరివిగా పాల్గొని స్వామివారి ప్రసాదం సేకరించవలసిందిగా కోరి ప్రార్థించుతున్నాము.